అందరికీ guru purnima లేదా vyasa purnima శుభాకాంక్షలు. vyasa purnima అని ఎందుకు అంటాము అంటే vyasa maharshi యొక్క పుట్టినరోజు సందర్భంగా ఇలా అయితే పిలవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజు ఈ పండుగనైతే జరుపుకుంటాము. మన హిందూ మతంలో గురువును భగవంతునికి భక్తునికి మధ్య సంధానకర్తగా భావిస్తూ ఉంటారు. వేదవ్యాస మహర్షి వారు మానవజాతికంతటికి మంచి ఆధ్యాత్మిక వారసత్వాన్ని మిగిల్చి వెళ్లారు. కాబట్టి ఆయన్ను మానవాళికంతటికి గురువుగా భావిస్తూ ఉంటారు. వేదవ్యాసుని పూర్వనామం కృష్ణద్వైపాయనుడు. వేదకాలపు సంస్కృతినంతా నాలుగు వేదాల్లో ఆయన సంకలనం చేసిన తర్వాత ఆయన్ను వేదవ్యాసుడిగా పిలవడం ప్రారంభించారు. ఇంకా ఈ రోజుని ఎక్కువగా మనం Sai baba గుళ్ళలో ఉత్సవాలు జరుపుకోవడం అయితే చూస్తాము. శ్రీ షిరిడి Sai baba వారు స్వతహాగా ఆయన నోటి మీద భక్తులకు చేసుకోమని చెప్పిన ఉత్సవం ఇదొక్కటే. అయితే శ్రీ shirdi sai 1908వ సంవత్సరంలో నూల్కర్ అనే భక్తునికి దుని వద్ద ఉన్న స్తంభాన్ని పూజించుకోమన్నారు. దీని అర్థం స్తంభం ఎలాగైతే ఒక గృహానికి మూలాధారంగా బేస్గా ఉంటుందో అలానే గురువు కూడా మన జీవితంలో అంత గొప్ప స్థానాన్ని అయితే ఆక్రమించుకుంటారని చెప్పవచ్చు. అలాగే నా గురువులందరికీ guru purnima శుభాకాంక్షలు.